అట్లాగే స్వామివారు తిరుమల కొండ మీద ఉన్న స్వామివారిని మీరు ఏ మార్గంలో అయినా వెళ్ళండి, దాంట్లో ఎక్కడ పొరపాటు లేదు, తప్పు లేదు. కాకపోతే ఒకటి మనం ఆలోచన చేయాలి, ఈ భూమి మీద బ్రతకడానికి మనకెంత హక్కు ఉందో జీవజంతు జాలాలకు కూడా అంతే హక్కు ఉంది. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి.
అవునా?
ఇప్పుడు స్వామివారు ఏడు కొండల మీదకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ స్వామివారు అక్కడ ఏడు కొండల మీద ఉండడానికి ఒకరిని పర్మిషన్ తీసుకున్నారు, ఒకరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఎవరైనా?
వరాహస్వామి వారు.
వరాహస్వామి వారు. వరాహస్వామి వారు, వరాహం అంటే ఏమిటి అంటే జంతుకు సంబంధించిన అవతారం ఇది. కాబట్టి సగము మానవ శరీరము, సగము వరాహము.
ముఖం.
కాబట్టి వరాహమూర్తి స్వామివారు అంటే ఏంది? అది మొత్తం కూడా అడవి ప్రాంతము అని అర్థం. కాబట్టి అటవీ ప్రాంతములో వరాహస్వామి వారు వెంకటేశ్వర స్వామి వారికి ఉండడానికి మాత్రమే కాస్త స్థలం ఇచ్చారు ఆయన.
స్థలం ఇచ్చారు.
ఎంత స్థలము అంటే కేవలము ఆయనకి ఒక వంద ఎకరాల వరకు మాత్రమే ఆయనకు స్థలం కేటాయించారు. దానికి మించిన స్థలము స్వామివారిది కాదు, మనది కూడా కాదు. అది వరాహస్వామి వారిదే.
వారిదే.
దాని మీద పూర్తి హక్కులు అక్కడ ఉన్నటువంటి జీవజంతుజాలాలకే ఉన్నాయి. ఏడు కొండల మీద ఉండే ప్రతి ఒక్క పక్షి, ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి ఒక్క చెట్టు ఋషులు మునులు తపస్సంపన్నులు మాత్రమే అక్కడ ఉంటారు అనేది మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పారు.